హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను putnala sweet ఎలా చేయాలో పుట్నాలతోని చూపిస్తున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒక్కసారి ఈ విధంగా అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఇంట్లో ఏం లేనప్పుడు ఒక పుట్నాల పాలు ఉంటే చాలండి. ఈ విధంగా చేసుకోండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంది. నేను ట్రై చేసా నిన్న, టేస్ట్ అయితే చాలా మంచి టేస్ట్ వచ్చిందండి. దీనికోసం ముందుగా ఒక 1 కప్ పాలు తీసుకుంటున్నా. ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో పుట్నాలు తీసుకోవాలి. ఇలా కొంచెం సేపు పాలు మరిగించుకొని చూడాలి, పాలు ఖరాబ్ అయినాయా మంచిగా ఉన్నాయో తెలుస్తుంది కదా. ఇలా మంచిగా ఉన్నాయని కొంచెం సేపు మరిగంగానే తెలిసిపోతుంది కదా. అదే కప్పుతో మనము 1 కప్పు పుట్నాలు తీసుకుంటున్నాం. కొన్ని తక్కువ తీసుకున్నా ఏం కాదండి. ఇలా మరిగించుకోవాలి పాలల్లో ఒక 2-3 మినిట్స్. అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంది. నిజమండి, చాలా బాగుంది టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈ విధంగా ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత వీటిని చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జాడీలోకి ఈ పుట్నాలు పాలు మరిగించుకున్నాం కదా, వీటిని చల్లార్చి తీసుకోవాలండి. మనం వీటిని మిక్సీకి వేసుకోవాలి. అందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాండి, జీడిపప్పు, బాదం టేస్ట్ కోసమని వేస్తున్నా. డ్రై ఫ్రూట్స్ ఇంకా మీ దగ్గర ఏమున్నా వేసుకోవచ్చు, కిస్మిస్, పిస్తా అవి. ఈ రెండు వేసినా భలే టేస్ట్ అవుతుంది. ఒక 5 ఇలాచీ వేసా. ఇలాచీ వేసుకుంటే బాగుంటుందండి, ఫ్లేవర్ కోసం చాలా మంచి టేస్ట్ అవుతుంది. ఇవి మొత్తం మిక్సీ పట్టేసుకున్నా. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం 1 కప్పు పుట్నాలు తీసుకున్నాం కదండి, నేను హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నా, కొద్దిగా బెల్లం కూడా తీసుకున్నా. మీ ఇష్టం, ఇంకా ఎక్కువ స్వీట్ కావాలంటే వేసుకోవచ్చు బెల్లము. నేను కొద్దిగా బెల్లం తీసుకున్నా, కొద్దిగా సాల్ట్ తీసుకున్నా. సరిపోయినంత వేసుకోవాలి. సేమ్ 1 కప్పు తీసుకుంటే 1 కప్పు తీసుకోవచ్చండి షుగరు. కొద్దిగా బెల్లం కూడా వేసుకున్నా. బెల్లం వేసుకుంటే కూడా మంచి టేస్ట్ అవుతుంది. అది మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఇందులో గీ వేసుకుంటున్నాండి. ఇలా మెత్తగా వేసుకోవాలి మిక్సీకి.
కొద్దిగా గీ వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నది ఉంది కదండి, మిక్సీ పట్టుకున్న పుట్నాలది ఇందులో వేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి, ఎప్పుడు హైలో పెట్టుకోవద్దు, తొందర అడుగు పడుతుంది. పుట్నాలు అది పేస్ట్ కదా, ఇది తొందర అడుగు పడుతుంది కాబట్టి అస్సలు హైలో పెట్టుకోవద్దు. సిమ్లో పెట్టుకొని గీలో మొత్తం ఉడికించుకోవాలండి. మొత్తం ఫ్రైలా ఇట్లా ఫ్రైలా చేసుకోవాలి. అప్పుడే అడుగు పట్టేస్తుంది 1 మినిట్కే, కాబట్టి సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. మొత్తం ఒక్క దగ్గరికి పేస్ట్ అంతా ఒక్క దగ్గరికి అయ్యే విధంగా మొత్తం కలుపుకోవాలి. మధ్యలో నేను కొంచెం గీ వేసిన, కొంచెం గీ వేసుకుంటే మంచి టేస్ట్ అవుతుందండి. ఒక 2 స్పూన్స్ వేసా. మొత్తం ఒక్క దగ్గరికి వచ్చే వరకు మొత్తం కలుపుకోవాలండి. మొత్తం ఒక దగ్గరికి అయ్యాక ఒక ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా గీ వేసుకుంటున్నా. ఎందుకంటే మొత్తం మనం చేసుకున్నాం కదండి, అది మొత్తం ఉడికించుకున్నాం కదా పుట్నాల పేస్ట్, అది మొత్తం ప్లేట్ అంటుకోకుండా కొద్దిగా గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాండి నేను. చిన్న చిన్నగా కట్ చేసుకొని బాదం జీడిపప్పు మీ దగ్గర ఆప్షనల్ అండి. ఇక ఈ విధంగా అయ్యిందండి మొత్తం పేస్ట్ మొత్తము పుట్నాలది. ఈ విధంగా అయ్యే వరకు మనము సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా అయ్యాక మొత్తం ప్లేట్ మొత్తం నీట్గా అనుకోవాలండి. ప్లేట్లో మొత్తం సైడ్స్కి వేడిగా ఉన్నప్పుడే అనుకోవాలి కాబట్టి, వేడిగా ఉన్నప్పుడు కాలుతుంది కాబట్టి చేయితో అస్సలు అనొద్దండి, ఒక స్పూన్తో అయినా అనాలి. ఇలా మొత్తం నీట్గా ప్లేట్ మొత్తం అనుకోవాలి. మంచిగా ఆరిపోయాక ఈజీగా వెళ్తుందండి, ఏమి ఇబ్బంది అవ్వదు, కష్టం అవ్వదు. ఇలా మొత్తం ప్లేట్ మొత్తం నీట్గా అనుకోవాలి. మొత్తం చల్లగా అయిపోయాక ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది, బయటికి వచ్చేస్తుందండి. ఒక ప్లేట్లో వేసుకుంటే ఈ విధంగా అవుతుంది. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో ఈ విధంగా బోర్లించుకోవాలి. సైడ్కు మీకు ఇబ్బంది అనిపిస్తే అది మొత్తం తీసేటప్పుడు ఇబ్బంది అనిపిస్తే ఒక నైఫ్తో సైడ్లో మొత్తం ఇలా అనుకొని ప్లేట్లో వేసుకోవాలండి. ఈ విధంగా వస్తుంది.
ఎంత సాఫ్ట్ అయ్యిందంటే స్వీట్, అబ్బా చాలా సాఫ్ట్ స్వీట్ చాలా బాగుందండి. షుగరు బెల్లం కూడా సరిపోయింది. కరెక్ట్ మెజర్మెంట్స్ 1 కప్ తీసుకుంటే సరిపోతాయి. చాలా సాఫ్ట్ అయింది. ఇంకా గట్టిగా అయ్యే వరకు ఉంటే ఇంకా చాలా మంచిగా ఉంటుందండి. మీ ఇష్టం. ఎక్కువసేపు పెట్టుకుంటే ఈవినింగ్ వరకు పెట్టుకొని అది కట్ చేసుకున్నా కానీ ఏమి ఇబ్బంది అవ్వదు. ఈ విధంగా అవుతుందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి. Thank you.